Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు శ్రీనివాస్.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం పరిషత్ కార్యాలయంలో ఏడవ పౌష్టిక ఆహార వక్షోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఏప్రిల్ 8వ తేదీ నుంచి 22వ తేదీ వరకు ఈ వక్షోత్సవ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని డిపిఏ కిరణ్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా తాండవ ప్రాజెక్ట్ చైర్మన్ కరకా సత్యనారాయణ మాట్లాడుతూ, గ్రామాలలో ఉన్న అంగన్వాడీ టీచర్లు బాలింతలకు, పిల్లలకు ప్రభుత్వం అందిస్తున్న పౌష్టిక ఆహారాన్ని తప్పనిసరిగా అందజేయాలని చెప్పారు. అనంతరం ఎంపీపీ సాగిన లక్ష్మణమూర్తి మాట్లాడుతూ, పౌష్టిక ఆహారం లోపం ఉన్న పిల్లలను, బాలింతలను గుర్తించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని, పౌష్టిక ఆహారాన్ని లోపాన్ని సరిచేయాలని కోరారు. అనంతరం డిపిఏ కిరణ్ కుమార్ మాట్లాడుతూ, బరువు తక్కువగా ఉన్న పిల్లలను గుర్తించి బరువు పెరిగేలా పౌష్టికాహారాన్ని అందించాలని అన్నారు. అలాగే ఊబకాయం ఉన్న పిల్లలను గుర్తించి ఆహార అలవాట్లను ద్వారా తగ్గించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం మండల పార్టీ అధ్యక్షుడు నందిపల్లి వెంకటరమణ, ఉప తహసీల్దార్ రాజు, మండల పరిషత్ ఏవో పార్థసారథి, మండల విద్యాశాఖ అధికారి 2 కామిరెడ్డి వరహాలబాబు, అంగన్వాడీ సూపర్వైజర్లు విజయలక్ష్మి, జ్యోతి, సూర్యప్రభ, అంగన్వాడీ టీచర్సు తదితరులు పాల్గొన్నారు.
ఉండేటువంటి మంచి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడానికి ఎక్కువ అవకాశం ఉంది అనే ఉద్దేశంతో మనకి 1000 రోజుల ప్రాముఖ్యత అనేది చెప్పడం జరుగుతుంది. అలాగే మనకి సెంట్రల్ గవర్నమెంట్ కి సంబంధించి మనకి యాప్ ఒకటి డిజైన్ చేయడం జరిగింది సార్. అయితే ఇప్పటి వరకు ఏమైందంటే, ఒక లబ్ధిదారుడు అనేటువంటి లబ్ధిదారుల్ని వాళ్ళు వచ్చి అంగన్వాడీ కేంద్రంకి వచ్చి మేము ఇలా ఈ లబ్ధిదారులుగా జాయిన్ అవుతామని చెప్తే మనం ఈ కార్యక్రమాన్ని వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకునేవారు. కానీ ఇప్పటి నుంచి అలా కాకుండా లబ్ధిదారులే తమంతట తామే లబ్ధిదారులుగా రిజిస్ట్రేషన్ అయ్యి ఏ అంగన్వాడీ కేంద్రంకి వెళ్ళాలి అనేటువంటి దాన్ని వాళ్ళే ప్రయారిటైజ్డ్ అంగన్వాడీ సెంటర్ వాళ్ళే నిర్ణయించుకుని అంగన్వాడీ సెంటర్లో జాయిన్ అవ్వచ్చు.
అక్కడ నుండి సీఎం గారికి, గౌరవ సీఎం గారికి కూడా దృష్టిలో పెట్టండి అని ఒక మాట మీ దగ్గరికి వచ్చిన తర్వాత కూడా చెప్పకపోతే, అంటే మీరు అక్కడ రోడ్డు మీదకి వెళ్ళి ధర్నాలు చేస్తారా? అదొక మాట మీ దగ్గరికి వచ్చారు కదా, అది కూడా చెప్పాలని అంటే తప్పట్లు కొట్టారు, మంచిదే. అంటే వచ్చిన ప్రతి ఒక్కరికి నిన్నటికి నిన్న రాష్ట్ర ST cell, ST minister, tribal minister అయిన ఆవిడ సంధ్యారాణి గారు నిన్న పాడేరు మీటింగ్కి వచ్చారు. పాడేరు మీటింగ్కి వచ్చిన తర్వాత అంగన్వాడీ సెంటర్ గురించి ఒక మాట చెప్పారు ఆవిడ. అంగన్వాడీ సెంటర్లో కరెంట్లు వేయిస్తామండి త్వరలోనే, దాంతో పాటుగా బాత్రూములు ఏర్పాటు చేస్తాము, దాంతో పాటుగా అక్కడ పిల్లలకి మంచి వాటర్ అందిస్తాము, మంచి ఫుడ్ అందిస్తామని కూడా చెప్పారనమాట మేడం గారు.